Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో కొంతమంది ఫైట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో డబ్బుల కోసం అది కూడా వాళ్ళు ఏంటి అంటే భ్రమలో బతుకుతున్నారు. మీరు ఎప్పుడైనా అలోన్గా ఉంటే లేదా మీకు సాయం చేయడానికి ఎవరూ లేరు, మీ విషయంలో ఏమన్నా పర్లేదు అని ఒక భ్రమలో ఉన్నారంట. సో అందుకని వాళ్ళు మీతో గొడవ పడాలి అని అనుకుంటున్నారంట. సో ఎవరెవరు వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన క్రైమ్ ఏదైతే ఉందో, మీ వెనక చేసిన క్రైమ్ వాటికి భయపడిపోయి వెళ్ళి దాంకున్నారంట. సో ఎవరు వాళ్ళు దాంకుంది అండ్ ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, ఈ ఏంజిల్ ఏమంటున్నారంటే వాళ్ళు మీకు బాధ మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోయేలా చేయాలి అండ్ అలాగే మీకు హెల్ప్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట అండి. లెవెన్ is a significant, ఓకేనా? అండ్ ఎస్, న్యూ బిగినింగ్ అనేది లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేగంగా అంటే వేగంగా వాళ్ళు ఏదైతే చెయ్యాలి అనుకున్నారో అదైతే జరగలేదండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇద్దరికి డబ్బులు ఇచ్చారంట, ఇద్దరి విషయంలో డబ్బులు ఇచ్చారంట అండ్ డబ్బులు తీసుకున్నారంట కూడా, ఓకేనా? ఒక సిక్స్ మెంబర్స్ డబ్బులు తీసుకున్నారంట. సో ఒక సిక్స్ మెంబర్స్ డబ్బులు తీసుకొని అండ్ వేరే వాళ్ళకి ఇస్తాము అని చెప్తున్నారు, బట్ ఇవ్వలేదు, ఓకేనా? సో మీ లైఫ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని ఆపాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నారంట. సో వాళ్ళకి వాళ్ళతో గొడవ పడమని, మీతో గొడవ పడమని అండ్ మీరు ముందుకెళ్ళకుండా చేయమని ఈ ఫోర్ ట్వంటీస్ చెప్తున్నారంటండి. అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ ఫ్యామిలీలో ఒక యంగ్ పర్సన్, మేల్ పర్సన్ ఎప్పటికీ సెటిల్ అవ్వకూడదు అని అనుకుంటున్నారండి, ఓకేనా? సో వాళ్ళు ఎప్పటికీ డబ్బులు సంపాదించకూడదు అండ్ వాళ్ళ చేతికి డబ్బులే రాకూడదు, రాకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో ఒక రకంగా వాళ్ళకి లైఫే లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. సో దానికి దాని కారణంగా మీ విషయంలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మీ బ్రదర్ ఫిగర్ అయితే యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళేనండి, వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయడం కోసం వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇస్తాము అని చెప్పి వాళ్ళని మీ మీదకి గొడవకు పంపి ఆ గొడవలోని వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. సో అందుకని వాళ్ళు ఏదైతే కంప్లీట్ చేయాలో అది కంప్లీట్ చేస్తే డబ్బులు ఇస్తాము అని చెప్తున్నారంట. Twenty one is a significant. And మీ మీ ఫ్యామిలీలో ఇద్దరి విషయంలో ఆపాలి, ఏదైనా సరే ఏదో ఒక రకంగా క్రియేట్ చేసి పని అనేది ముందుకెళ్లకుండా చేయాలి, జీవితంలో ముందుకెళ్లకుండా ఇంకా ఆపేయాలి అని చెప్పి అనుకున్నందుకు వాళ్ళు ఇలాంటి ఆఫర్ ఇస్తున్నందుకు స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అండ్ అలాగే మీరు ఒక వెలుగు వెలగడం అనేది కన్ఫామ్, దాన్ని అయితే ఎవరు ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. అండ్ మీ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ విషయంలో ఎవరైతే ప్రయత్నాలు చేశారో గోతులు తవ్వాలని టోటల్గా మిస్సింగ్ అండి. బ్యాక్ స్టాంప్ అయితే వేయలేరు, ఓకేనా? ఖచ్చితంగా బ్యాక్ స్టాంప్ వేయలేరండి.
అండ్ ఎస్, వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదే మిస్సింగ్. హార్ట్ బ్రేక్ అయితే క్రియేట్ చేయడానికి ఛాన్సే లేదండి మీ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వారైతే సడన్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట లీస్ట్ ఎక్స్పెక్టింగ్ టైంలో. అండ్ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. సో ఇది స్టక్ అయ్యేలా చేయాలి, ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచాలని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారండి. సిక్స్ మెంబర్స్ బయట వాళ్ళే. అండ్ ఫోర్ త్రీ సెవెన్ వచ్చేసరికి మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు అని చెప్పి, సెటిల్ అవ్వకూడదు అని చెప్పి వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారంటే మీ లైఫ్లో ఆఫర్స్ ఏమి ఉండకూడదు అండ్ మీరు సెలబ్రేట్ చేసుకోకూడదు, పార్టీస్ చేసుకోకూడదు అని చెప్పి మీ యొక్క ఫ్యామిలీలో ఒక ఫీమేల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంటండి. సో దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ ఫాదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని, మీ ఇంట్లో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలనుకున్నారు. అండ్ అలాగే మీ జీవితంలో మీ యొక్క బ్రదర్ ఫిగర్ని ఇన్వాల్వ్ చేసి మీ జీవితాన్ని, మీ యొక్క బ్రదర్ ఫిగర్ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారు. సో ఇది ఏది జరగదండి, ఓకేనా? అండ్ ఇది అనుకుంటుంది బయట వాళ్ళండి, work place work place persons and superior persons. And ప్రస్తుతం ఏంటంటే వాళ్ళకి చేయడానికి పని ఏం లేదండి, జస్ట్ ఒక రకంగా ఫోర్ ట్వంటీస్ అనమాట, ఓకేనా? They are cheaters, manipulators and narcissist. Take as resonate. And వాళ్ళైతే విక్టరీ అయితే లైఫ్లో సాధించలేరు అండ్ ఎవరైనా సాధిస్తే చూడలేరు, ఓకేనా? జస్ట్ జలసీతో ప్లే చేస్తున్నారు, ఈగోతో ప్లే చేస్తున్నారు. వాళ్ళకి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ అవకాశంగా తీసుకోవడానికి అయితే దారులు వెతుకుతున్నారంట, ఓకేనా? బ్యాక్ స్టాంప్ అయితే వేయలేరండి. సిక్స్ మెంబర్స్ ఈ లైఫ్ టైంలోనే బ్యాక్ స్టాంప్ వేయలేరు. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయి. అండ్ బ్యాక్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు ఏమనుకున్నారు అంటే వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు, దానికైతే అవకాశం లేదండి, ఓకేనా? మీ లైఫ్లో అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట, పాసిబిలిటీసే లేవు. మీ పనిని మీరు ముందుకెళ్లకుండా ఆపడానికి ఛాన్స్ లేదు. మీరు ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అయిపోతారు. మీరు చేయాలనుకున్న పనిని ఖచ్చితంగా చేసి తీరుతారు. ఈ పర్సన్స్కి అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు, ఓకేనా? ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే స్టక్ అయ్యేలా చేయలేరు, వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారంట. సో అది జరగదండి. వాళ్ళు వెన వేరే వాళ్ళకి చెప్తున్నారంటే డబ్బులు ఇచ్చి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేసేయండి అని చెప్పి చెప్తున్నారంట. దారులు చూపిస్తున్నారంట, అవకాశాలు చూపిస్తున్నారంట. నిజానికి వాళ్ళు చూపిస్తున్న దారులు క్రియేట్ చేయడానికి దారే లేదండి, ఓకేనా? వాళ్ళు ఏదైతే అవకాశం చూపిస్తున్నారో మీరు తలదించుకునేలా చేయాలి అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ జీవితంలో ముందుకెళ్లకుండా మీకు ఓవర్ బర్డన్ అయ్యేలా చేయాలి అని ఏదైతే అనుకుంటున్నారో నెగిటివ్ ఎనర్జీ చేసి దానికి అసలు దారే లేదు. అండ్ మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా మీరు సెలబ్రేట్ చేసుకోకుండా ఎవ్వరు కూడా క్రియేట్ చేయలేరండి, ఓకేనా? వాళ్ళు చేస్తున్న పాలిటిక్స్ అయ్యి కూడా మీ విషయంలో అసలు పని చేయలేదు. అండ్ వాళ్ళని అటెండ్ చేయడం కూడా వేస్ట్ అని వాళ్ళకి అర్థమైపోయింది, ఓకేనా? అండ్ మీ విషయంలో ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాల వల్ల, ఇన్ని సంవత్సరాలుగా చేసిన ప్రయత్నాల వల్ల వాళ్ళు సాధించింది ఏమీ లేదండి. అది మీకు అర్థమవుతుంది అండ్ వాళ్ళకి ఈ మధ్య అర్థమవుతుంది, ఓకేనా? సో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో తద్వారా మీరు ముందుకెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో అందుకని మీ విషయంలో ఒక చేంజ్ తీసుకురావాలి, బిగ్ చేంజ్ తీసుకురావాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో దీనికి ఈ విషయంలో వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని గురించి మీకు పూర్తి అవగాహన ఉందండి. అండ్ మీకు తెలియాల్సిన విషయం ఏంటి అంటే వాళ్ళు మీ మీద ఏం చేసినా సరే వాళ్ళకి ఎదురైపోతుంది. వాళ్ళు మీ మీకు పని ముందుకెళ్ళకూడదని చేస్తే వాళ్ళ పని ఎదురైపోతుందండి. ఫోర్ ట్వంటీస్ అండ్ అలాగే ఎస్ వాళ్ళు మిమ్మల్ని స్ట్రెస్ చేయాలి అని చెప్పి వాళ్ళు ఎగ్జాస్ట్ అయిపోతున్నారండి. ఓకేనా? ఎగ్జాషన్ అసలు వాళ్ళకి వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకే కంట్రోల్ లేదు. ఏదైతే మిషనరీస్తో వర్క్ చేస్తున్నారో వాళ్ళైతే చాలా స్ట్రెస్ అవుతారండి ఫ్యూచర్లో. And yes, iron is a significant అండి. అండ్ టోటల్గా మోస్ట్ మోస్ట్ మొత్తం కూడా ఐరన్ పీసెసే ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు వాళ్ళు అనేది వాళ్ళ లైఫ్కి ఏమీ లేదండి, ఒక మీనింగ్ఫుల్ అయితే లేదు. ఓకేనా? టోటల్గా అదే మిషనరీతోనే వర్క్ చేస్తున్నారు మొత్తం కూడా. వాళ్ళు కూడా మిషనరీయే ఒక రకంగా. నైన్ మెంబర్స్ అండి. సో ఖచ్చితంగా ఆపలేరు. వీళ్ళ దగ్గర ఉన్న వాటిని వేటిని ఉపయోగించినా ఖచ్చితంగా ఆపలేరండి. మైండ్ గేమ్ ఆడే ఇంజస్టిస్ చేయడానికి ఛాన్స్ లేదు, రిలాక్స్ చేయడానికి అవకాశం లేదు. ఓకేనా? అనుకుంది జరగదు, ఖచ్చితంగా అనుకుంది జరగదు. మీ ఫ్యామిలీ విషయంలో బయట వాళ్ళు ఏదైతే చేస్తున్నారో, దారులు ఏదైతే చూస్తున్నారో దానికి పదికి పది అనుభవించేస్తారండి. ఓకేనా? సో మీ విషయంలో ఏదైతే చేద్దాము అనుకుంటున్నారో దానికి మొదలు లేదు. మిమ్మల్ని మీరు వెళ్తున్న దారిని ఆపడానికి వీరికి మొదలే లేదు. కంగ్రాచులేషన్స్. సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అని ఏంజల్ చెప్తున్నారండి. మీ లైఫ్లో అయితే వీళ్ళు ఎలాంటి బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ని ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? కీప్ గోయింగ్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.